అజీ నాతో కూడా రా అజీ, నీకు
నీతో కూడా వస్తే ముంచేస్తావు అట్నే.
చేసేటప్పుడు అడ్డం ఉండకూడదు ఎవరు.
సేనన్న చెవుకేసి మా ఫ్రెండ్ అయితే ఈ చేప పట్టాడు, చూడడానికి మాత్రం చాలా వెరైటీగా ఉంది. ఒరేడమ్మా బడవా, సరిని చేప పట్టాడు రా, ఒక్కరంతా లేట్ అయినా కూడా సేనన్న.
రెండుగా తీసినట్టు
అంతే.
ఎట్టు తిప్పా అందరూ వెళ్తుంది అది నేలల్లో. ఏంద్రా అంతలా కాల్పినట్టున్నాయి చూస్తుంటే.
అంతే.
ఇంక మోతాయి
నోరు ఊరటంలా నీకు నిజంగా చెప్పు.
నా చూడండి ఎట్ట ఉడుకుతుందో. నూనె చూడండి.
Friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు తెచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు చూస్తున్నారు కదా ఆల్రెడీ నిన్న వచ్చాము. నిన్న నేను ఒక్కనే వచ్చిన, వీళ్ళు ఎవరు రాలేదులే. నిన్న నేను ఒక్కనే వచ్చి చేపలు పట్టా, భయంకరంగా పడ్డాయి డబ్బా గేలంతో. ఈరోజు మహానుభావులు తీసుకొచ్చిన. ఈరోజు ఓన్లీ చేపలు పట్టడమే కాదు, పడకపోతే ఇల్లే కారణం నిజంగా.
పడకపోతే మామని చెప్పేస్తాడు.
ఎందుకంటే నిన్న నేను పట్టా, ఈరోజు ఇల్లు వచ్చారు, పడతాయి పడవ చూడాలి. ఈరోజు అయ్యా ముందుగానే చెప్తున్నా, జిలేబీలో పడుతున్నాయి, ఇంకేం పడట్లా.
ఓ పట్టినావు మాకు నమ్మకం
కానీ నేను వీడియో ఉంది నా దగ్గర, అందుకని ఇదిగో ఈరోజు స్పెషల్ ఏడే పడతాం, ఏడే ఈ గ్రిల్లులో పెట్టి గ్రిల్ చేద్దాం చేపలు.
గ్రిల్ కాల్చడమే.
ఈరోజు స్పెషల్ వీడియో అనమాట. మామూలుగా చేపలు పట్టి వెళ్ళిపోవడమే కాకుండా ఈరోజు కాల్చింది నేను పడతా ఉంటా, మా మామ తోముతా ఉంటాడు, వీడు కాలుస్తూ ఉంటాడు, వెనకాల ఉండి అజీ తింటా ఉంటాడు. ఇది ఈరోజు ఫిక్స్. ఇదిగోండి ఆడ బాల్ ఆల్రెడీ వచ్చున్నారు వేటగాళ్ళు అయితే మనకంటే ముందు. మనం ఆల్రెడీ దిగిపోయినారు, అట్ట పోయి దిగిపోవాలన్నమాట.
దోమలో దిగిపోను.
బాగుంటుంది ప్లేస్, సీనరీ కూడా చాలా బాగుంటుంది. పోయి ఇప్పుడు మన జిలేబీలు బంధువులు ప్రతిసారి వస్తున్నారు కానీ అది కాదు, ప్రతిసారి వాళ్ళు వస్తున్నారు కానీ బంధువులు మనం చూడడానికి, మనం వీళ్ళు చూసేటట్టు మర్యాద చేయట్లా ఈరోజు.
సరే అమ్మా, మసాలా రెడీ చేయమంటావా? అవునవును,
అందుకని మీరు చూసేటట్టు, మేము పట్టేటట్టు, వాడు వెనకాల వాడు తినేటట్టు ఈరోజు అన్నీ సెట్ చేద్దాం.
సరే పా, అయితే మసాలా రెడీ చేసేద్దాం.
మీరైతే వచ్చింది మామూలుగా అయితే ఈ దారిలో రావాలా, కానీ మన వాళ్ళు స్పెషల్ కదా. ఇదిగో వాడు చూస్తున్నారు, అట్ట వస్తారా నిజా? అదిగో వాళ్ళు కూడా ఫస్ట్ ఇట్టే వచ్చారు, మళ్ళీ అటు తిరిగి అటు వస్తున్నారు.
ఓ నువ్వు పోనా సాలుగానా?
దారి తెలియని పిల్లకాయలు వాళ్ళంతా.
ఏడు దాటి దానికోసం
నువ్వు జాగ్రత్తగా రా స్వామి, అడ్వెంచర్ చేయాలి అప్పుడప్పుడు. రండి రండి రండి. మన వాళ్ళు చూడండి చేపలు పడకముందు అన్ని సామాన్లు కూడా తెచ్చుకున్నారు. రండి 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 రండి, తొందరగా రండి.
పోయమ్మా.
రే రే లోతురా
నేను ఇటు పోతాను సామె.
అజీ, నాతో కూడా రా అజీ. నీకు
నీతో కూడా వస్తే ముంచేస్తావు అట్నే.
అట్ట అనుకుంటా కానీ నేనేం మంచోడిని అజీ.
నువ్వు చిన్న మంచోడు కాదులే.
రండి రండి. ట్రాక్టర్ అన్న పిలవమంట దిగబడిపోతున్నావా? ఇదిగో ఇది నేనే తయారు చేసుకున్నా. దీనికి 4 ముళ్ళులు కట్టినా, 4 ముళ్ళులకి నీకు ముక్కనేస్తా అసలు పట్టవు.
నాకు ముక్కోని ముందు కొడతాయి కాదు.
4 ముళ్ళుకి 4 ఎర్రలు.
అవే ఎవరికైనా తగులుకుంటే నా సంబంధం లేదు, మీరు అడ్డాలు వస్తున్నారు. మేము వర్క్ చేసేటప్పుడు అడ్డా ఉండకూడదు ఎవరు.
సేనన్న చెవుకేసి
ఆడేసాం, ఇప్పుడు చూస్తున్నాండి, ఇప్పుడే వేసాం కదా, కాసేపటికి చేప పడిపోతుంది.
చూద్దాం అది కూడా.
అలా మనం అనుకుంటాం,
చూసేది ఏందిరా, గేలం వేసింది ఎవరు, పట్టుకున్నది ఎవరు?
అదే మనం అలా అనుకుంటాం పడిపోతాయని.
ఇగో ఇందుకే మహానుభావులు అని చెప్పుల్లా దీనికి. వాళ్ళు నేను పడతానన్నా, ఆ చేప బయటకు వస్తానన్నా వద్దని తరిమేస్తారు. ఆ మాంజుడు ఇప్పుడు 10 ఎర్రలు కుట్టినాడు, ఒక చేప కూడా పట్ల కొడతానే ఉంటాడు.
ఎట
ఇగో ఈ ఎర్రలన్నీ అయిపోతాయి కానీ చేప ఏం బయటకు రాదు. మీకు ఆ భయం ఏం బల్లా, ఎందుకంటే దాని ఫ్రెండ్ కోసం ఫ్రెండ్షిప్ నేను
ఫ్రెండ్స్ నో నో ఉండినా, నో ఉండినా. ఒరే
తప్పురా అది విజయ్, గుర్తుపెట్టుకో. మన కోసం ఒకరు వస్తున్నారంటే మనం కూడా పోవాలా. ఫ్రెండ్స్ ఫస్ట్ పడ్డది ఇది, అది కూడా అది లాగలా, అంటే లాగే ఓపిక కూడా లేదు దానికి, అంత చిన్నది.
ఫస్ట్ పడింది
దీంతో కూడా ఇంకో ఫ్రెండ్ ఎత్తుక్కుంటా వచ్చింది. అందుకనే మానవత్వంతో దీన్ని అయితే ఇప్పుడు వదలమంటారా?
వదలబాకండి,
నేను వదిలేస్తాను.
కృష్ణ
నేను చూసేదే
పాపం అది పోవాలని లేదు పాపం దానికి.
దానికి కూడా పోవాలండి.
మనకు చిన్న చిన్న వద్దులే. ఇప్పుడు చిన్న పిల్లకాయలు వస్తారు చూడ్డానికి, బంధువులను చూడడానికి అప్పుడప్పుడు వస్తుంటారు. మనకైనా ఉండాలి కదా, పెద్దోట్లను పిలుచుకుందాం మన ఇంటికి. ఏరా ఇప్పుడు పడతా, పట్టేస్తా, ఫిక్స్
చూడమా
నిలవని పట్టేస్తా. విజయ్ కత్తెత్తుకురా, కత్తి ఎందుకురా విజయ్గా.
ఇప్పుడన్నా పడింది అంటున్నా,
ఇదిగో లాగుతా, ఇదిగో చేప వస్తుంది చూడు ఇప్పుడు. ఫ్రెండ్స్ పెద్దదే, అదొక అబద్ధం.
నిజమేనంటున్నా?
అదిగో తేలుతా, అదిగో కనిపించిందా?
ఒరే ఒరే
అది కూడా అటు బావటమే దరిద్రం పోయలేదంటారు మనకా.
ఊరేడామా వడవా గెండుకుంది కదనా.
గిండె రమ్మంది,
పట్టాడు పట్టాడు, వచ్చాడు. మనలోకి జిలేబీ వచ్చింది, మనలోకి జిలేబీ ఎంటర్ అయిపోయింది.
మంచి సైజు, మంచి సైజు. నీ వల్ల నాయన మహానుభావు. అడుగో ఆడ పోయి కూర్చునేవాడు ఫ్రెండ్స్, ఎండలో ఉండలేక. ఆడు చూడండి, ఆడ తిప్పురా అడుగో. అప్పుడు ఎప్పుడైతే పోయినాడో అప్పుడే చేపలకు అర్థమైపోయింది.
చెట్లలో కూర్చోన్నాడు.
ఎందుకు ఆడ కూర్చుంటే చేప పడమని చెప్పేసి
ఇదిగోండి
మదన పక్కన ఉంటే సేన నాకు పడట్లేదని చూడండి ఏం చేస్తున్నాడు. పట్టాడు పట్టాడు సేనన్న.
పట్టిన దానికి ఎడతల్లా రే.
ఒర్రే
ఇదిగో ఫ్రెండ్స్ మళ్ళీ మూడోసారి వేస్తున్నా,
మూడోసారి ముచ్చటగా కాలుకి ఈసారి ఇందా 200 గ్రాములు మళ్ళీ ఇప్పుడు పెరగాల పెరగాల.
పడుతున్నాయి. అది ఆడ పెట్టినారా మా, నువ్వు పట్టలేకనా దాని దోదురా. ఇదిగో మళ్ళీ లాత, అప్పుడే
బా
లాత చూడా. ఇప్పుడు అది లూజ్గా వల్లతాడా స్ట్రైట్ చక్కగా నిలబడుకుంటుంది చూడు.
ఉందన్నా ఇప్పుడన్నా మళ్ళీ వచ్చిందంటావా?
లాగుతుంది, వచ్చింది,
నమ్మచ్చా?
లాగుతుంది, తింటుంది గేలం అయితే. ఇదిగో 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 అట్ట అట్ట అంటుంది చూడా. పళ్ళ పడ్డది పడ్డది, ఏదో చిన్నది పడింది, చిన్నది పడింది.
పళ్ళ తెలుసు కదా.
ఇరుక్కుపోయింది.
హరేడా వాడు పడింది, చిన్నది పడింది, చిన్నది పడింది, చిన్నదన్నా చిన్నది గడ్డి పోస.
అల్లా అల్లా
అబ్బా పట్టినట్టున్నావా?
సరేం చేప అది కూడా
పట్టాడా సేనను కూడా పట్టాడు పట్టాడు.
పట్టినాడు. ఇరుక్కుపోద్ది లాంగ్ వేస్తే అప్పుడు తీవ్ర తీస్తున్నాడు అబ్బయ్య.
హరేడా వాడా అంటే మదానికి మళ్ళీ పడింది నిజంగానా?
పడిపోయింది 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 రే పడిపోయింది రే పడిపోయింది రే పడిపోయింది రే పడిపోయింది.
దగ్గరికి వచ్చి నాకు వెళ్ళిందని చెప్పు.
ఒక రకమైంది. రెండు ఒరే 3 4 వస్తున్నాయి రా దాంతో కూడా.
నిజంగా అక్కడికి కూడా లేదు,
అదిగో వచ్చి అర్థం చెల్లి చిన్న చిన్నవి, దీన్ని వదిలేస్తలే
చిన్న పిల్లని వదిలేసా. మా ఫ్రెండ్ అయితే ఈ చేప పట్టాడు, చూడడానికి మాత్రం చాలా వెరైటీగా ఉంది. ఏం చేప ఇదా? దుర్రా. సరే భలే ఉందిరా ఇదే, కత్తక్కన ఉంది అయితే మాత్రం.
కాకపోతే పెద్దది ఉంది.
రా
కదా.
ఇదే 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 ఒరేడమ్మా బడవా, సరిని చేప పట్టాడు రా.
ఒరే ఒరే అజ్యా
ఒక్కరంతా లేట్ అయినా కూడా సేనన్న అర కిలో తక్కువే లేదు ఏమాత్రం.
చా అర కిలో ఉన్నది, కాలు కేజీ ఉంటుందేమో.
ఓ ఏం మాట్లాడుతున్నావా?
ఏమో అర కిలో అంట.
సేనన్న ఇక్కడ పట్టినది.
వేస్తానే పడిపోయింది.
ఓకే మదనే కదన్న మనకు ఓనమా, పోయినాడో లేదో పడిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, సేనన్న పట్టిన చేప అయితే ఒక రేంజ్లో ఉంది చూడడానికి, కేక్ ఉంది. మదన్న కొరవేణి సాధించాడు. కరోనా మదన్న?
ఫ్రెండ్స్ జిలేబీ పట్టా కొరవేన ఎందుకు పడుతుందిరా.
కొరవేణి రా.
ఇదిగోండి ఇది ఇందాక నుంచి చేపిస్తుంది, ఫైనల్గా పట్టా. అరే ఆ ట్రే ఇటీ దీంతో గ్యాలంతా పట్టా మార్చా, అంటే దాంతో పట్టడం అలా ఇరుక్కునేస్తుంది.
దేంతో పట్టావా? దేంతో పట్టావా
ఆ ట్రే ఇటీ
నువ్వు? సరే నువ్వు పట్టలేకపోయినావు, సేనన్న ఎందుకు పట్టాడు?
ఆయన కూడా పట్టలేదు. ఆ ట్రే ఇటీ చేత ట్రే ఇటీ అది.
పట్టాడు ఇప్పుడు అరకిలో చేప.
ఇదిగోండి మనం గ్యాలంతా పడుతున్నాం ఇప్పుడు. ఏం కానీ లాగుతుంది అది బెండేమో, కానీ చేపలు మాత్రం పట్టడంలా కలత మరిగిపోయినాయి. అజయ్ అజయ్ నిద్ర పట్టేసినాడు ఆడు చెట్టు నీడ. ఇదిగో
బెండ్ అయితే కన్ను కొట్టింది. ఛా కాల్ చేసాను మదన్న,
చూసినారా అట్లా ఆగుతుందే.
లాక్కెళ్ళింది. పట్టాడు.
ఇదిగోండి ఇంకో చేప.
ఇలాంటివన్నీ ఇస్తా ఉంటారా, కలుస్తూ ఉంటారా?
ఒరే నువ్వు రారా తోమది వీటిలా. ఇదిగోండి 4 పట్టాను ఇప్పుడు కాజీ, తోమద్దు నువ్వు అవన్నీ.
ఎండకైతే ఒక సైడ్ తల నొప్పి వచ్చేస్తుంది. ఫైనల్గా అయితే ఇగోండి 2, 4, 6, 8 చేపలు అయితే పట్టాం. కొన్ని వదిలేసాం చిన్నగా ఉన్నాయని. వీటిని అయితే ఇప్పుడు తీసుకెళ్ళి మనం మన గ్రిల్ మీద కాలద్దాం. అజయ్ రెడీయా? తోంతారా? ఇంకా ఏం చేస్తున్నావురా?
ఓకేనా? ఉండే పడితే దెబ్బన మంచి దెబ్బ తగులుతుంది.
ఫిష్ థెరపీ చేసుకుంటున్నా. ఫ్రెండ్స్ ఇది చూడండి, మామూలుగా డబ్బులు ఇచ్చి చేయించుకుంటారు ఇలాంటివన్నీ. ఏడగో చిన్న చిన్న పక్కలు వస్తుంటాయి, దాంట్లో కాలు పెట్టి ఫిష్ థెరపీ చేయండి. ఒరే నిజంగానే చేస్తున్నారా? అది కూడా ఒకటి చేస్తుంది. అవును రీ, ఇగురా ఇగురా ఇగురా
భయపడి బాగా మీరు వాటిని.
వీడు ఇది. రే 5 నెలల్లో వెళ్తాయిరా. ఫైనల్గా మనం పట్టిన చేపలన్నీ ఇగో అన్నీ చచ్చిపోయినాయి. ఏదో 2-3 బతుకుంటాయి. ఇది క్లీనింగ్ స్టార్టా?
స్టార్ట్.
ఇప్పుడు వీటిలన్నిటినీ బాగా నీట్గా క్లీన్ చేసేసి ఉప్పు కారం పసుపు పొడి తెచ్చున్నాం. ఇంక మసాలాలు ఏమిలే వేసి కొద్దిగా నూనె తెచ్చున్నాం. పైనే పోస్తా నిప్పుల మీద అయితే మన గ్రిల్ మీద కాలుస్తున్నాం.
బతుకుంది మదన్న ఇది.
ఇదే పెద్దది అన్నిట్లో కల్లా. ఇది ఒక్కటి ఇచ్చేసిండు నాకు.
అబ్బా
పర్వన్నీ బా ఇద్దరు ఒకేసారి వస్తారు రైట్ కాడ మాత్రం.
నీకే
మీ అండర్స్టాండింగ్ వేరే లెవెల్. ఇప్పుడు అది మీరిద్దరు కొట్టుకుంటారు కానీ పక్కన వస్తే మాత్రం ఇద్దరు ఒకటి అయిపోతారు మీరా తినే కాడ. సూపర్. చూడండి ఫ్రెండ్స్, అన్నదమ్ముళ్ళు అంటే ఎట్టే ఉండాలా. విజయ్ గారు సైడ్ పీసులుగా సైడ్ అవి వస్తూ ఉంటే అజయ్ అయితే నేల మీద నీట్గా తోముతున్నాడు. అజయ్ అలవాటే కదా నీకా?
నేర్చుకుంటున్నా, నువ్వే కదా ట్రైనింగ్ ఎట్టయితే.
నేనేలే నేను కానివ్వండి ఫాస్ట్గా. ఇదోటి ఎప్పుడన్నా ఇట్ట కాల్చుకొని తినున్నారా మీరా?
తినలా ఇప్పుడు
మామూలుగా అంటే ఒకే ఏడే పట్టుకొని
మనం తినలే,
వదిలేదా
మీరే వచ్చి మీరే పట్టుకొని మీరే తోముకొని మీరే కాల్చుకొని ఇక్కడే తింటాం అనేది మనం స్పెషల్ వల్ల
మేమైతే తినలేదు కానీ మనం తిన్నాం.
మనం తినలా. తిన్నాం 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 ఫస్ట్ అప్పుడు కదా, అప్పుడు దేంతో పట్టింది ఈ గాలాలతోనే.
తిన్నాం గెలలుతున్నా
క్లోజ్ చేసింది.
దగ్గర దగ్గర దగ్గర
అయితే మాత్రం మదనా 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 ఈ ఫీలింగ్ మాత్రం భలే ఉంది మదనా.
సూపర్ రా సూపర్ రా అజయ్, పైకి వస్తావు అజయ్.
ఒక చేప దోవినామా, ఎట్ట ముంచినామా, మళ్ళీ పెట్టానా ఫ్రెష్గా అంతే.
బాగుందా సరదా. నీళ్ళు ఏడే ఉన్నాయి కాబట్టి మొత్తం అన్నీ అంతా ఫ్రెష్. ఇప్పుడు ఆ చేపనైతే రెండుగా తీస్తాడు, దాంట్లో పంపించు. ఇప్పుడు తలకాయ కూడా కోయాల,
ఇట్లా ఏమంటావా?
అట్టే కోయాల. అసలు తప్పు చేసిన ఈ సైడ్ నుంచి కోసుండాలా, నువ్వు ఆ సైడ్ నుంచి కోసినావు రివర్స్. అంతే అజయ్ అంతే, జాగ్రత్త చేయి, జాగ్రత్త నాయనా.
చెయ్యి జాగ్రత్త.
కొయ్యి వారకెళ్ళబాక మళ్ళీ
ముళ్ళు మధ్యలో
నిన్నే ఏం కాదు.
అంతేనంటావా?
కొయ్యి అజయ్ ఇదిగోండి చూడండి ఎట్ట అయిపోయిందో.
నీట్గా క్లీన్ చేసుకోవాలి ఇలాగా.
మనకి ఎండు చేపలు ఉంటాయి కదా, ఎండు చేపలు అమ్ముతూ ఉంటారు. ఆ విధంగా అయితే దీన్ని కోసేనాడు, అంటే తొందరగా కాలిపోద్ది అన్నట్టయితే. వీడు చూడు ఇంకా తంటాలు పడుతున్నాడు పాపం.
లే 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 కొయ్యచ్చు.
ఆ సైడ్ నుంచి కోస్తే ఇవి వేస్ట్ అయిపోద్దేమరా.
అదే ఆలోచిస్తున్నా.
ఈ సైడ్ సగం కోసేసి ఉంటివా, ఈ సైడ్ నుంచే కొయ్యి ఇంకా తప్పదు. ఏదా రెండుగా తీసి
అంతే.
ఎత్తు తిప్పా అందరూ వెళ్తుంది అది నేలల్లో. చూడండి రెండు కోసినారు, ఇంకొర కూడా అన్నీ ఎట్టే కోసేసుకుందాం. పెట్టండి దీని మీద పెట్టండి.
ఇది చూడు మదన్నా,
నీళ్ళు కూడా ఏడా ఉన్నాయి కాబట్టి కడుక్కోవడానికి ఈజీ. సూపరు. హీరాడా కానీ నేను కొర చేయండి. ఫైనల్గా మన వాళ్ళు చేపలన్నీ నీట్గా తోమి చీల్చేసినారు. ఎరా ఇంకా మసాలా పెడతారా?
మసాలా పెట్టేది అందరు రుద్ది కూడా కాల్ చేస్తాం.
సరే ముందు దాన్ని మ్యారినేట్ చేసి కాసేపు పక్కన పెడితే వాటికి ఊరాలి కదా.
ఏడే ఉంటాను నేనా?
ఏడే ఉండి చల్లగుల్లా ఏదా.
ఈ చేప మాత్రం నాకు వదిలేండి అయ్యా.
ఒరే నేను ఆల్రెడీ మాట్లాడుకున్నాను రా.
సరే రా రే రే మనం రాజాలేద్దాం మన ముగ్గురం. ఎవరికి వస్తే ఆహా రే న్యాయం సమన్యాయం.
అవన్నీ వద్దు, అవన్నీ వద్దు.
సార్ రాజా, నేను అంగీకరిస్తాను.
రే ఇద్దరు అంగీకరించినప్పుడు నువ్వు అక్కడ అయితే నువ్వు పక్కెళ్ళు, మేమిద్దరం తింటాం దాన్ని.
అట్టిది నేను తినేస్తాను, మీ ఇద్దరు అంగీకరించుకుని ఇది తినండి.
అట్లా రే ఏదైనా న్యాయం ఎరా, మన ఇద్దరం అంగీకరించాం
లే
న్యాయం అవును, రాజాలే వేయాల్సింది.
కాబట్టి మోస్ట్ పీపుల్ దీనికే ఓటేస్తారు.
లేదు కుదరదు, ఇది నేను చేసిన పని, అందుకోసం ఇది నేను తినాల్సిందేను.
అంత సీన్ లేదులే, నువ్వు లే.
చేపల్ని మ్యారినేట్ చేసుకోవడానికి సాల్ట్ వేసేసుకుందాం, మిరప్పొడి వేసుకునేద్దాం, పసుపు, నూనె, ఇంకైతే బాగా కలిపేసుకుందాం.
కొద్దిగా నీళ్ళు పోసుకొని ఈ విధంగా మెత్తగా చేసుకున్నాం. ఇంకైతే చేపలకు పూసేద్దాం.
ఫస్ట్ నేను తినే చేపకు పూసుకుంటా, మళ్ళీ మిరప్పొడి అయిపోతుంది.
చివరికి అది ఎవరు తింటారో చూద్దాం. అది కూడా
అబ్బాయా అట్లాంటి పనులు చేస్తే మాత్రం జీవితంలో ఇంకొకసారి నేను మ్యారినేట్ చేయను.
చెయ్యి బాగా, మేము చేసుకుంటాము,
చెయ్యబల్లే ఆడబల్లే మేమే చేసుకుని తింటాం. ఇద్దరు ఒకేసారి అన్నాం రాజీ.
మేమే చేసుకుని తింటాము. ఏమే
చూడండి ఫ్రెండ్స్, పని చేసేది నేనైతే
ఎటు తిప్పు
చాలంటావా?
మామా. మా మామ పనే చేయట్లేదు ఈరోజు. అట్ట ఎట్ట
కట్లన్నీ ఇంచాడు పోగేసి వస్తా ఉన్నా.
కట్ల నుంచి పోగేసి వస్తున్నాడు.
కట్టెలు తెచ్చింది ఊరు మామ.
తెచ్చింది నువ్వు, చేపలు తోముతున్నప్పుడు నేను.
ఓకే
చేపలు మేము అన్ని దోవిన తర్వాత చిన్న చిన్న చేపలు దోవేటోడు వచ్చాడు మా మామ ఈరోజు. గేలాన్ని కూడా ఒకదాన్ని నాశనం చేసేనాడు. నా ఇసుడు గేలం పోయింది. ఎదురా చూపించు. వార్రే ఏంద్రా అద్దరిపోయిందా.
మొదన ఎండి చేప నేను ఏడా చేశాను.
ఎండు చేప కాదురా అది పచ్చి చేపే. మామా కానీ పెట్టేసి దాంట్లో పెట్టు. ఫస్ట్ దాన్ని పెద్ద చేపను పెట్టు.
సూపర్. చిన్న చేపలే బాగుంటాయి బాగా కాలితే.
అది నీకే
నువ్వు తిన్న చిన్న చేపలా?
ఎవరు వారికి లేరా కానీ నాయన మీతో ఏలేపోతున్నా.
ముందుగా చెప్పాలి, నేను నా బాధ్యత అది.
మన ఇద్దరం లేకపోతే చేప పట్టుకెళ్తారా?
బ్యా తాకలేరు, మన సపోర్ట్ లేని వాళ్ళు ఏం చేయలేరునా?
అబ్బా అదే మీరు వచ్చినారు కాబట్టే 8 చేపలు ఇంతసేపటికి పడ్డాయి. అదే మీరు రాకుండా ఉంటే ఒక 3 కేజీలు 4 చేపలు పట్టుండగలుగుతాం. 3 కేజీలు 4 కేజీలు ఏరా,
ఏం సార్ నన్ను అంత మాట అన్నారు వాళ్ళ?
ఇంత మాత్రం వాళ్ళు చేయగలుగుతారా?
3 కేజీలు 4 కేజీలు పట్టుండగలుగుతాం.
బ్యా మదన్నా
వీళ్ళు వచ్చినారు కాబట్టే.
మాట్లాడతారు కానీ ఇంత మాత్రం చేయగలుగుతారా?
చేయగలుగుతారా చెప్పు?
ఏంద్రా అంతలా కాలిపినట్టున్నాయి చూస్తుంటే.
అంతే.
ఇంక మోతాయి.
నోరు వర్టంలో నీకు నిజంగా చెప్పు.
నాకేం ఇంతలేక నోరు ఊరలేదు మామ వీటిని చూస్తే, ఎందుకంటే ఎండకు నా తలకాయ ఊరుతున్నది. ఇదిగో ఇప్పుడు లాక్కు ఇటు పెట్టి లాక్కేసేసామంటే ఇదిగోండి సెట్. నిప్పులు కూడా మంటేసేసాం మంచి ప్లేస్ చూసుకొని. వెనకాల వచ్చి ఏరు పారుతా ఉన్నది. ఏడైతే ఇంక నిప్పులు చేసేసి మనం అయితే ఈ గ్రిల్ పెట్టి కాలుద్దాం. ఒక రొంత నిప్పులు అయిన తర్వాత చూడండి ఎట్టుందో పడిపో. ఈడు ఈడు ఏంది ఈడు ఎప్పుడు చూడు దాంట్లో కాలు పెడుతున్నాడు.
నీళ్ళు ఫ్లోటింగ్ ఎటుందా?
నీళ్ళు పోతా ఉంటే
నాకు కూడా భలే ఇష్టం అంతా. ఇప్పుడు నీళ్ళు పోతా ఉండేటప్పుడు ఆడ కూర్చొని అట్టా దాన్ని చూస్తూ ఉంటే ఎంత టైం అయినా గడిచిపోద్ది ప్రశాంతంగా. ఫ్రెండ్స్ చూడండి బాహుబలిలో దున్నపోతున్నట్టున్నది, కానీ మేకపోతే ఇది.
చేపలు చేపలు కాలేస్తున్నాం.
ఏం పేరు అబ్బే దీని పేరా? పేరు పెట్టలా? సరే మేకపోతే అని పెట్టుకో. మా మామ చూడు ఆ మేకపోతే సయా చూస్తున్నాడు. ఏమో అది ఇస్తే ఇప్పుడు ఏడా ఏడే పనిలో పని మంటలా పనిలో పని
కాల్ చేస్తావా?
బిర్యానీ చేద్దాం,
బిర్యానీ చేస్తావా? ఈ ఎండకి కాలువకనే అయ్యేమో అయిపోయేటట్టున్నాయి.
తినేద్దాం అనిపిస్తుంది నా.
నిప్పులు కూడా అయిపోక వచ్చేసినాయిలే.
సగం కాలిపోయినాయడా?
సగం కాలిపి సెగ పెట్టు అట్ట పైకి సెగ పెడతా ఉండు,
సెగ పెట్టు, ఎడబెట్టు ఎడబెట్టు,
నిప్పుల్లో పెట్టకుండా అటు పెడుతుండు సెగకి.
ఇదిగాడు పట్టుకో, మళ్ళీ కాలుతుంది.
ఇంట్రెస్టింగ్గా కాలుస్తున్నారు మన వాళ్ళంతా ముగ్గురు కూర్చొని చూడండి వాదులు వేసుకున్నారు.
చేతి నుండి అంత పొట్టు తీసేసి వదిలి చెప్తా, వదిలేదాన్ని వదిలే.
మా నిప్పులు కిందకి పెట్టి బా మా సెగకే పెట్టు.
ఆ నిప్పుల కింద పెట్టలా.
ఓకే
చూడండి ఎట్టగాలు ఉన్నాయి. అప్పటికే ఒక సైడ్ తిప్పేస్తున్నారు. కలర్ కూడా భలే వచ్చున్నాయి, బాగుండేటట్టున్నారు ఈరోజా. రే రే తోకలు మండిపోతాయిరా.
తిప్పు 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 తిప్పజీ, గతకం తిప్పాలి ఒకేసారి.
తిప్పది తిప్పు, బా వాసన కూడా భలే ఉందజీ.
కాలిపోతున్నాయి.
ఏమరా ఎటుంది?
తీసుకున్నా.
మీరు తోకలన్నీ కాలిపోయినాయి కదా సెక్క. బా ఫ్రెండ్స్ ఉడకతున్నాయి అసలు దాంట్లో, అది బయటికి తీస్తే తెలుస్తుంది, మీకు కనబడదు. ఉడకతున్నది అసలే.
చూడండి ఎట్ట ఉడుకుతుందో నూనె చూడండి, అది ఆయిల్ చూడు ఎట్టా
నువ్వు ఆయిల్ పొడి తిన్నావు కదా,
దాంట్లో ఉన్న ఆయిల్ ఫిష్ ఆయిల్ మంచిదేరా నాయన. నువ్వు ఎవరురా నువ్వు ప్రతి దానికి. అదే మనం అసలు ఏడో క్యాంపింగ్ వీడియో చేసి తెలుసా ప్రశాంతంగా.
ఇక్కడ వేసుకోవచ్చు, టెంట్ వేసుకో, నైట్ కాల్చుకోవచ్చు పట్టి.
నైట్ వచ్చి ఏడే చేపలు ఇంకో ఇట్లా చేపలు పట్టుకొని ఏడే ఆ తోటు చీల్చుకొని బాగా అప్పుడు నువ్వు కాల్చుకునేదో లేకపోతే నువ్వు
నీళ్ళు ఆగినాక వలేసి మనం చేపలు పట్టుకొని.
అట్ట బాగుంటుంది. ఇప్పుడే బాగుంటుంది. ఆ సౌండ్ ఉన్నది కదా, పారే సౌండ్, నీళ్ళ సౌండ్, అది ఎట్లుంటుంది అంటే ఫ్రెండ్స్ మీరు గాన ఈ వీడియోకి మీ ఇష్టం వచ్చిన లైక్లు చేయలేదంటే సరేలే, మీరు కామెంట్ చేయండి అందరూ ఎవరెవరికి అక్కడ క్యాంపింగ్ కావాలో. ఒరే క్యాంపింగ్ అంటే మన పిల్లగాలు భయపెడతారా ఏమైనా?
ఏమే
ఈ ప్లేస్ ఫ్రెండ్ ఇక్కడ ఏంటంటే మామూలు మా ఊరికి శ్మశానం ఇక్కడే అనమాట. ఇదే భయపడమా రాత్రి లేండి అట్టే అంటాడులే ఆయన.
ఏం కాదు, ఏం కాదు, బ్రహ్మాండంగా పనుకోవచ్చు. చేపలు మన సెంట్రల్ చేపలు పడాలి చేడే కదా
మామూలుగా
అవును వీళ్ళిద్దరు భయపడతారు మన పిల్లకాయలు కదా.
పనుకోవచ్చు.
అవునవునులే, అవునవును
ఫ్రెండ్స్ మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఏడే వచ్చి ఏడే చేపలు పట్టి ఏడే కాల్చుకొని అన్నీ ఏడే చేసుకొని నైట్ అంతా క్యాంపింగ్ చేద్దాం. మీకు కావాలంటే కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేస్తారు లేదో చూసుకోండి ఒకసారి. మన చేపలు కూడా కాలిపోక వచ్చేసినాయి.
అయిపోయినాయి.
వారే ఏందిరా
ఇంకేమైనా కాలిపో వచ్చిందా?
అదిరిపోతుంది అన్న.
కాలిపోయినట్టున్నాయా?
అయిపోయింది.
అన్నా మ్యారినేట్ చేసింది ఎవరు?
అయిపోయిందా? వా అరే గో అవి ఎట్టొచ్చే తెలుసా, నూనెలో వేసి బాండల్లో వేయిస్తారు చూడు, వేయించినా అంత బాగా అయితే రావు, అట్టా అంత బాగా వచ్చినాయి అనమాట.
నేను. కాల్చింది ఎవరు? సేనన్న. ఆడకాడికి అదిరిపోద్ది టేస్ట్. అవును
పక్కన కూడా అజీ భలే ఉన్నాయి.
అవును, తినేద్దామా? తినేద్దామా?
తిన్నా
లేదులే, ఇంకొంచెం కాలాలు తక్కన కాలిపినాయి.
ఇంకొద్దు.
వా అద్దరిపోయినారా తీరా బయటకా కాలుతుంది రీ. ఆగండి ఆగండి అందరికి వస్తాయి దంది.
లేదు, జాగ్రత్తగా తీయాలి కలిప.
ఉండరా, నేను అలాంటివన్నీ నేను చూసుకుంటాను రా, అలాంటివన్నీ నేను చూసుకుంటా.
అరే అవి వృద్ధా తీండ్రా, ఎంత యాగలా పోతున్నాంట్రా నాయన. అబ్బా ఏం వచ్చినాయిరా
తీసి దాంట్లో పెట్టేసి
ఇటు అడుక్కోపోయాను.
ఫ్రెండ్స్ చూడండి, మనం ఇంటికాడ ఫ్రై చేస్తాం కదా ఆ విధంగా వచ్చింది. ఊడిపోతుంది, పట్టుకుంటేనే ఊడిపోతుంది అసలు, అంత బాగా వచ్చి. ఏమదే అది నీకే పక్కన పెట్టు, దాంట్లోనే పెట్టు, ఏం కాదు తిందురులే అందరు కలిపి తిందురులే.
ఇది నాకు కదా
అందరూ కలిసి తిందాం లేరా.
న్యాయబద్ధమైన.
ఏంటి ఏంటి అన్నీ ఏంటి దాంట్లో ఏంటి తీసి
వీళ్ళు తొందర పడతారు ఫ్రెండ్స్, అందరూ కలిసి తిందామని నేను చెప్తా ఉన్నానంటే వీళ్ళు
బా పచ్చిరత అయినా
ఇది కప్పలాగా ఉన్నది ఇది.
చెకమంటారా.
ఏదైతే బాగుండ్రి. చేపే చేపలే భలే గాలేరా దీని మీద కదా. అంటే మనం అట్టా ఇట్టా తిప్పుకొని కాల్చుకోవడానికి ఫస్ట్ దీనికే ఓపెన్ చేస్తాం దీన్ని. ఎవరా ఈరోజు చెప్ప ముందే కూర్చునేస్తున్నారా
కూర్చోవద్దా?
చేపలు కదా.
మీరే?
ఇందాజీ నువ్వు అడిగావు,
నాకు కదా, నాకు కాదు,
చేపలు దోమే కాడ కాకిలు ఉంటాయి,
నువ్వే అది అడిగావా?
పెద్ద చేప నాది కదా,
టేకులు పడి తీసుకుని
పెద్దదేరా.
అది కాదు
వెళ్దాం అటు కూర్చోన్నారా మీరా?
ఓనా ఇటు చూడన్నా, ఇది పెద్ద చేపే కదా ఇదే. ఇందాక అదేరా
నాయన పెద్దదా, ఇంకో సగం ఆడు ఉంటుంది చూడరా, ఇంకో సగం ఆడు
మిగతా సగమేదా.
తునిగిపోయింది, తునిగిపోయింది అది.
ఊడుంటుంది చూడరా.
అవి నన్ను మోసం చేస్తున్నారయ్యా.
అయ్యో ఎవరు మోసం చేయాలి, ఆడే ఊడున్నది చూడు, నేను ఎత్తుకుని కూడా ఆడు పెట్టాను ఊడు సగం అనేది.
ఏం చేస్తాను
బాగా లేస్తున్నారు
నేను, చిన్నదే తింటా.
చిన్నవైతే వాళ్ళు తినొచ్చు గబగబా. నాకు తెలుసురా రే.
మదన్న కేక్ అంతే.
చూడరా ఎంత బాగా ఉడికింది అసలు. ఏ పిండి అయిపోయిందా?
మదన్న నువ్వు చెప్పినట్టు అట్నే పిండి అయిపోయింది. ఈ నీళ్ళు బారే విధానికి సౌండ్కి ఈ వేడి వేడిగా చేప తిన్నట్టుంటే కతకనుంది.
ఆయిల్లో బొగ్గుల మీద కాలింది కదా, ఊడిపోతుంది.
మన పెద్ద చేప.
గబాన్ రావాల్సి వస్తుంది నువ్వు కూడా.
కానీ కానండిలే, నాది ఏముందిలే,
లేట్ అయితే నీకా మిగలవు.
ఏం మిగిలిపోయినా అనుకో మళ్ళీ ఇక్కడ కూర్చొని పెడతా ఇంకో గంట, మళ్ళీ పట్టుకుని వస్తా.
ఇబ్బందిలే
వద్దులే నాకు ఇబ్బంది.
ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, కతక్కన ఉడికింది, చాలా బాగుంది టేస్ట్ మాత్రం.
కరెక్ట్గా తీసేసారు. మామూలుగా మనం మాడిపోతుంటాయి కాలిస్తే, ఆ గ్రిల్ వల్ల ఒకరంత బాగా వచ్చింది.
లేదు లేదా
ఎంత నీట్గా ఉడికిపోయిందో.
మదన,
క్వాలిటీ అదిరిపోయింది.
బాగా వచ్చి బాగా కాలినాయి
బాగా.
సెట్టు.
ప్రతి ఒక్క పాటు ఎక్సలెంట్గా ఉడికింది. ఏందో మా ఆయన ఇంకా స్లోగా ఉన్నాడా?
నువ్వు తినలే,
బాగాలేదురంట.
వాడికి ఒకరంత ఘాటు పడ్డది, వాడు కారం ఉంటే తినలేడు వాడు.
బాగుంది. కొంచెం కారంగా ఉంది.
ఆ పనే చేయాలి మీరు గుర్తుపెట్టుకొని,
అవునవును,
మీరు అదే పని చేయాలి వాడికి.
నాకైతే భలే ఉంది.
అడవిలో ఏం దొరకకపోతే తింటాం కదా చేపల.
రే ఒక్కసారన్నా thanks చెప్పినారు రే, అంత కష్టపడి మిమ్మల్ని ఎర్రలోడి ఉదయం నుంచి మీ ఊరికి తీసుకొని వచ్చాడు తీసుకొచ్చి.
మదన్న చల్లగా 100 సంవత్సరాలు బతకాలి నువ్వా.
రేపు తిందులే నువ్వా?
ఏమా ఉంటుందిలే నాకు ఒక్కటన్నా.
మా జాల రేపు
ఉందిలే
బాగున్నాయి ఫైనల్గా. అది కూడా చూడు
దా ఇది నీకు మజాబాయ్, త్యాగం చేశాను నేను.
నీకు అది నా పట్టు. Thanks రా.
చాలదా?
చాలు కూర తినేస్తారు మీరా? తినేస్తారు.
బాగుందిరా.
చూసారు కదా ఈ రోజైతే మా మామ చిక్కు పెట్టేసినా ఏం చేయనా నేనైతే చేపలు పట్టి బయటికి తెచ్చాను. మా మామ అయితే ఇంక పడమని చెప్పేసి ఇక్కడికి వచ్చేసినాడు అలిగి చేపలు పడకపోయేటప్పటికి. ఫస్ట్ గేలం వేసినాడు, దానివల్ల గల. తర్వాత నేను చిక్కు ఇది ఇసిరేసే గేలం తీసుకున్నాడు, అది చిక్కు పెట్టేసినాడు, అది పక్కన పారేసినాడు.
దాంట్లో పెద్ద చేపను పట్టినా.
ఒకడు పట్టాడు, చా యుద్ధం చెప్పేసి, చా యుద్ధం చెప్పేసి ఆడ పారేసి ఇక్కడికి వచ్చేసినాడు.
కొంచెం లేట్ అయినా మంచి చేపలు పెట్టాడు సీరన్న.
లేదు లేదు, బైక్ కడుక్కునే దానికి వచ్చాను.
ఇంకా అటు చెప్తాడులే. ఇంకా నేను కష్టపడి పట్టాను అనమాట. పట్టి అయితే ఈరోజు ఈ వీడియో అయితే చేసాం. బాగా వచ్చింది టేస్ట్ కూడా. ఆ గ్రిల్ వల్ల ఏంటంటే మనకు అట్ట కాలిపోకుండా మాడిపోకుండా చాలా బాగా వచ్చింది. ఎట్లుందిరా టేస్టా?
అదిరిపోయింది ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుండింది టేస్ట్ అయితే.
కతక్కన నేను టేస్ట్ అయితే అంత బాగా వచ్చింది. ఏడే కాల్చుకున్నాం, ప్లేస్ అయితే బాగుంది. నీళ్ళు పడతా ఆడే చేపలు పట్టి అప్పుడే కాల్చుకొని అప్పుడే తిన్నాం, ఒకరంత ఫీలింగ్
కానీ మేము అల్లం పేస్ట్ ఇంకా ఆ మసాలాలు ఈ మసాలాలు వాడినంత ఓట్ల కన్నా కూడా ఇది చాలా బాగుండింది.
అవి బాగా ఇదే బాగుంది.
ఉప్పు కారం పసుపు
ఏం లే, ఉప్పు మిరప్పొడి పసుపు పొడి అంతే. మామూలుగా ఇట్లా కొంతమందికి ఉంటుంది ఆడే నీళ్ళు పారే ప్లేస్లో అప్పుడే చేపలు పట్టుకొని ఆడే కాల్చుకొని అట్టే తినాలని చెప్పేసి.
చాలా బాగుండింది.
అదైతే ఈరోజు మేము ఫుల్గా ఎంజాయ్ చేసాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అది తింటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలిసిపోదాం. Bye bye.
చెప్పు
ఇంకేం చెప్తాం, చెప్పేసాం.
బాయ్.
<laughs>